Allu Arjun ద్విపాత్ర అభినయం చేయడానికి రంగం సిద్ధం. అంతేకాదు, ఆ రెండు పాత్రలు కూడా వేటికవే డిఫరెంట్గా ఉండబోతున్నట్లు తెలుస్తున్నాయి. అలాగే అందులో ఒకటి పూర్తి నెగిటివ్ రోల్ అని, పుష్ప టూలో పాత్రకు కంటిన్యూలా అనిపిస్తున్నాయని చెప్తున్నారు. నార్త్ ఆడియన్స్ ని దృష్టిలో పెట్టుకొని చాలా విభిన్నంగా ఆ పాత్రలను ప్లాన్ చేశారట. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ దుబాయ్లో క్యాంప్ చేసి అట్లీ దర్శకత్వం వహిస్తున్న తన నెక్స్ట్ చిత్రం ప్రీ ప్రొడక్షన్ పనులను నిశితంగా పరిశీలిస్తున్నాడు. భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ సినిమా ఈ ఏడాది విడుదల ఉండకపోవచ్చు. బడ్జెట్లతో రూపొందుతున్న ఈ చిత్రం కోసం నటీనటులు, సాంకేతిక నిపుణులను ఖరారు చేసే పనిలో అట్లీ టీం బిజీగా ఉంది. అల్లు అర్జున్ పుట్టినరోజున ఏప్రిల్ ఎనిమిదిన అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. ప్రస్తుతం జరుగుతున్న ప్రచారం ప్రకారం ఈ హై వోల్టేజ్ యాక్షన్ ఎంటర్టైన్లో అల్లు అర్జున్ డ్యూయల్ రోల్లో కనిపించనున్నారు. ఈ సినిమాలో అల్లు అర్జున్ ఓ పాత్రలో నెగిటివ్ షేడ్తో కనిపించనున్నాడు. అయితే అల్లు అర్జున్ స్వయంగా మెయిన్ విలన్గా కనిపిస్తాడా లేదా అనేది ప్రస్తుతానికి తెలియాల్సి ఉంది. జాన్వీ కపూర్ ఇందులో హీరోయిన్గా నటిస్తున్నారు.